ముఖ్య కార్యకర్తల సమావేశానికి సభాధ్యక్షత వహించిన, నాకు రాజకీయంగా ముందుండి నడిపించిన మా అన్న వంగల సత్యనారాయణ గారికి, అదేవిధంగా నాకు రాజకీయంగా ఈరోజు ఈ స్టేజ్పై మాట్లాడే అవకాశం కల్పించిన మా బాబాయ్ పెండెల పాండు గారికి, సోమిరెడ్డి అన్న గారికి, ఈ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నాగర్ గారి పీతం గారికి, ఈ నియోజకవర్గంలో కిషోర్ గారి అరాచక పాలనను కట్టడి చేయడానికి ఆనాడు నేను ఒక్కనే ఉన్నా, నాకంటూ ఒక తోడు కావాలని నేను యుగేందర్ గారు వెంబడి పడి, పర్రపాటి యుగేందర్ గారు అన్నగారు వెంబడి పడి, అన్న కాంగ్రెస్ పార్టీకి రా, కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేరు, మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, అందరూ నాయకత్వం చేసే వాళ్ళే అని చెప్పి నాకు యుగేంద్ర అన్న ఎల్లవేళలా నాకు వెన్నంటి సపోర్ట్ చేసి నా పక్కన నిలబడ్డ యుగేంద్ర అన్న గారికి, అలాగే బీసు శ్రీకాంత్ గౌడ్ గారికి, ఒలంబట్ట పూర్ణన్న గారికి నా వందనాలు. ముఖ్యంగా ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో అందరూ నేను నాయకుణ్ణి, నేనే లీడర్ అని చెప్పుకునే తప్ప ఏ రోజు కూడా గాదరి కిషోర్ కుమార్ ఎదురుగా నిలబడి కిషోర్ నువ్వు చేసే తప్పు అరాచకాన్ని మాట్లాడిన ఏ వ్యక్తి కూడా లేడు. అలా మాట్లాడిన ఏకైక వ్యక్తి పర్రపాటి యుగేంద్ర గారిని దాడి చేసినా కూడా ఇదే మందుల సామేల్ గారు ఫోన్ చేసి, తమ్మి నీకు తక్కువ మా ఇంటికి రా, నేనున్న తమ్మని మాట్లాడిండు. అలాంటి వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను నమ్మి కాంగ్రెస్ పార్టీ ఎజెండా కింద పనిచేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నమ్ముకొని 20 ఏళ్ళు పనిచేసి మేము ఆయనను 50,000 మేరతో గెలిపించినాం. ఈరోజు నువ్వు విర్రవీగుతున్నావు కదా, నేను కాంగ్రెస్ పార్టీలో నేనే దామోరెడ్డి కాదు, వెంకరెడ్డి కాదు, రాయబాబు కానీ ఈ నియోజకవర్గంలో వీళ్ళందరూ లేకుంటే కాంగ్రెస్ పార్టీ అనేది లేదు. అలాంటి ఎక్కడ కూడా నీకు రాజకీయంగా ఎక్కడ వార్డు మెంబర్ కానీ ఏం చేసా గెలిచే వ్యక్తి కావు నువ్వు. నేను ఒక్కటి చెప్తున్నా, మందుల సామేల్ గారికి ఒకటే ఎజెండా, 100 ఎకరాలు 100 కోట్లు సంపాదించిన ఒక ఎజెండాతో మాత్రం పనిచేస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏమైపోతే నాకేంది, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఏమైపోతే నాకేంది, దానికి నష్టం లేదు. ఎందుకంటే 4.5 సంవత్సరాల తర్వాత మందుల సామేల్ గారు కానీ మందుల సామేల్ తనయులు కానీ ఎక్కడ కనిపించరు. ఈ రోజు సామేల్ గారు ఎంబడి తిరిగే ఏ వ్యక్తి కూడా మళ్ళీ ఏ పార్టీ అధికారంకి వస్తున్నా బాబు, ఏ నాయకుని కాళ్ళు పట్టుకోవాలా బాబు చూస్తారు తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే నాయకులు కారు, కార్యకర్తలు కారాలు. ఈ రోజు అడ్డగూడూరు మండలానికి వస్తే మందుల సామేల్ గారు గిడ్డంగుల సంస్థ చైర్మన్ ఉన్నప్పుడు రోడ్డు మీద బండి ఆపి మందుల సామేల్ గో బ్యాక్ అని కారు మీద ఊంచి చెప్పేసిన అతనికి ఈ రోజు మార్కెట్ డైరెక్టర్. కాంగ్రెస్ పార్టీ అడ్డగూరు మండలంలో పెండల పండనే మా బాబాయ్ భుజాలను మోస్తే ఇలా కనీసానికి కూడా ఒక పదవి ఇవ్వలేకపోయింది మందుల సామేల్ గారు. అంటే మందుల సామేల్ గారికి తిట్టే వాళ్ళు, మందుల సామేల్ తన్నే వాళ్ళు కావాలి. ఇలా కొడుకు కూడా ఢిల్లీ అబ్జర్వర్ ఇచ్చారన్న. రాజకీయంగా మందుల సామేల్ గారి కొడుకు ఏం అర్హత ఇచ్చారన్న?
టీఆర్ఎస్ అతను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఏ రోజైనా ధర్మారం కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క ఎన్నికలు చేశారా? ఇలా దేశానికి రాజధాని ఢిల్లీ, ఢిల్లీ ఎలక్షన్లో ఆయనకు అబ్జర్వర్ ఇచ్చారు. ఇలాంటి పనులు చేయగల దయచేసి ఈ గ్రామ స్థాయి లీడర్ నుంచి వెళ్ళి ఢిల్లీ స్థాయి లీడర్ చేయగలని దయచేసి చెప్తున్నాను. నేను ఇంకో విషయం చెప్పాలనుకున్నా, సామేలు గారు, నేను ఈ నియోజకవర్గంలో మాదిగలకు టికెట్ కావాలని గాంధీ భవన్లో 10 రోజులు కష్టపడి పోరాటం చేశాను. నా పోరాట ఫలితమే ఇలా మందుల సార్ టికెట్ వచ్చి గెలిచి 50,000 పెడితే గెలిచిండు. ఇది గౌరవంగా చెప్పుకుంటున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నీ కొడుకులో, నీ బావలో, నీ బామ్మర్దులో, నీ తాతలో ఎవ్వరు నీకోసం పనిచేయాలి. ఇదే కేర్పట్లో ఉంటే నువ్వు ఉంటే నీ కారెక్కిన ఒక్కడుగు లేడు. అలాంటి వాళ్ళు వెళ్ళి పక్కన చేరి అన్నా నేను తోపు నువ్వు గట్టెలు మారుతున్నారు. కష్టపడి పనిచేసిన కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో నన్ను కిషోర్ నాయక్ కేసు పెడితే, నన్ను 5 రాత్రి లిఫ్ట్ చేస్తే నా కోసం వచ్చిన ఏకైక వ్యక్తి ఉంగాల సత్తన్న, గుడిపాటి నర్సన్న, పాండు అందరూ వచ్చారు తప్ప నన్ను కాపాడిన తోలేరు. నాకు బెయిల్ గారి ఖర్చు అక్షరాల 1,00,000 రూపాయలు, 10 రోజులు బెయిల్ వచ్చింది. అది మా బాబాయ్ తెచ్చిండు బెయిల్ నాకు, మా బాబాయ్ నాకు బెయిల్ తెచ్చిండు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఈ రోజు.